Welcome to my channel. కథలు పిల్లలకు చాలా ఇష్టం. పడుకునే ముందు అమ్మమ్మను, నానమ్మను, తా తాతయ్యలను, అమ్మలను అందరినీ నాకు ఒక కథ చెప్పవా, కథ చెప్పవా నిద్రపోయేదాకా అని అడగడం పరిపాటి. పాపం వా తల్లిదండ్రులు కానీ, అమ్మమ్మలు, నానమ్మలు కానీ రోజు ఒక కథ ఎక్కడి నుండి తేవాలో అర్థం కాక చందమామలు, బాలమిత్రలు కొని అందులోని కథలు చెప్పేవారు. అలా చందమామలు, బాలమిత్రలు అందరూ చదివేవారు. ఇప్పుడిప్పుడు కొంచెం తగ్గిపోయింది, కానీ ఇప్పటికీ చాలామంది చందమామ కథలు చదువుతున్నారు. అలాంటి చందమామ కథల్లో ఒక కథను మనం ఇప్పుడు చెప్పుకుందాం. కథ పేరు పిచ్చిలో రకాలు. ఒక ఊళ్ళో ఒకడు ఉండేవాడు. వాడిని అందరూ పిచ్చివాడు అనేవాడు. ఎందుకంటే వాడు అనే మాటలు, చేసే పనులు అర్థం లేనట్టుగా ఉండేవి. కానీ ఒక్కొక్కసారి వాడి పిచ్చి మాటల్లో కూడా సూక్ష్మమైన తెలివితేటలు ఉండేవి. ఒకనాడు ఉదయము వాడు నదీ తీరానికి వెళ్ళాడు. అక్కడ ఒక బ్రాహ్మణుడు నడుములోతు నీటిలో ఉండి దోసిట్లో నీరు దోసుకొని సూర్యుడికేసి తిరిగి ఏదో మంత్రాలు చదువుతూ ఆ నీటిని నదిలోకి విడుస్తున్నాడు. అయ్యా, మీరెందుకలా చేస్తున్నారు అని పిచ్చివాడు ఆ బ్రాహ్మణ్ణి అడిగాడు. సూర్యుడికి అర్ఘమిస్తున్నాను అన్నాడు బ్రాహ్మడు. వెంటనే పిచ్చివాడు తాను కూడా నదిలోకి దిగి సూర్యుడికి వీపు పెట్టి దోసిల్లో నీళ్లు తీసి నదిలో వడవస విడవసాగాడు. నువ్వేం చేస్తున్నావు అని అడిగాడు బ్రాహ్మడు పిచ్చివాడిని. మా తోటకు నీరు పోస్తున్నాను అని, అది పడమరగా ఉంది అన్నాడు పిచ్చివాడు. నువ్విక్కడ నీరు పోస్తే మీ తోట ఎలా తడుస్తుందో పిచ్చివాడా అన్నాడు బ్రాహ్మడు నవ్వుతూ. కోటి మైళ్ళ దూరంలో ఉన్న సూర్యునికి మీ అర్ఘ్యం చేరగా లేనిది పది మైళ్ళ దూరంలో ఉండే మా తోటకు నేను పోసే నీరు అందదా అని పిచ్చివాడు అడిగాడు. బ్రాహ్మణుడు తెల్లముఖం వేశాడు.